హలో అండి, ఈరోజు ఫలూదా చేయబోతున్నానండి. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు, చల్లగా ఏదైనా కావాలి అని అడిగారు. అందుకని ఈ ఫలూదా చేస్తున్నాను అనమాట. దీనికోసం ఇలా ఫలూదా మిక్స్ ఒకటి తీసుకున్నాను. అలాగే 1 లీటర్ పాలు తీసుకోవాలి. పాలు పొయ్యి మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. పాలుని ఇలా తిప్పుకుంటూ మరిగించుకోవాలండి. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎందుకంటే చల్లగా వాళ్ళకి ఏదైనా తాగాలనిపిస్తుంది. అదే మనం ఫలూదా బయట తీసుకుంటే బోల్డంత రేటు ఉంటుందండి. అదే ఈ మిక్స్తో మనం 1 లీటర్ పాలతో చేసుకున్నామంటే ఇంట్లో అందరం హ్యాపీగా తాగేయచ్చు. పాలు ఇలా మరుగు పట్టంగానే ఈ మిక్స్ ఇందులో వేసేసుకుని ఇలా కంటిన్యూస్గా ఒక 10 నిమిషాలు తిప్పుతూనే ఉండాలి. లేదంటే సేమియా అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకని ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే కరెక్ట్గా 10 అంటే 10 నిమిషాల్లో మనకి ఫలూదా రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి ఈ సేమియా అనేది. ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా ఇది ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుని చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. నార్మల్ ఫ్రిడ్జ్లో ఉండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చల్లగా అయిపోయింది, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫలూదా చల్లబడిపోయింది, తీసేద్దాం ఇప్పుడు. చూసారా, చాలా చల్లగా ఉంటుంది అన్నమాట ఇప్పుడు తాగితే. పైన కొంచెం ఐస్ క్రీమ్ వేసుకుని, జీడిపప్పు బాదం పప్పు వేసుకుని, కొంచెం ఇలా సబ్జాలు వేసుకుంటే ఫలూదా రెడీ అయిపోద్ది. టేస్టీగా ఉండే ఫలూదా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అందరూ కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.